ఈ ప్రధాన బహుమతులకే కాకుండా మాకు కొన్ని మా కాలనీ కూడా కొన్ని వరాలు కూడా ఇవ్వాల్సిందిగా. మా చాలా కాలనీ బాగా వెనుకబడ్డది. ఏదైనా కమిటీ గవర్నమెంట్ ఒకటి ఉంది, మా దగ్గర కౌన్సిలర్ పార్టీ ఉంది. కొన్ని మీ పార్టీ నుంచి కూడా రాలేకపోయే నిధులు ఇప్పుడు మీరు కూడా ఉన్న తక్కువ ఉన్న సమయంలో తక్కువ పేరు ఉంది అని తెలుసు. అయినా ఈ తక్కువ పేరులో మీకు చేతనైనంత సహాయం మాకు అభివృద్ధి కార్యక్రమాలు తోడ్పడతారని ఆశిస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్. ఆలయ కమిటీ అధ్యక్షుడు, గౌరవ అధ్యక్షుడు గడ్డం వెంకట గారు మాట్లాడుతున్నారు.
ఈరోజు జర్నలిస్ట్ కాలనీ వాసులు మనం ఏదైతే అధ్యక్షులు గారు మరియు ఆలయ కమిటీ, అభివృద్ధి కమిటీ, డెవలప్మెంట్ అధ్యక్షులు వారి ఆధ్వర్యంలో ఈ ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది. ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా చాలా ముగ్గురు అందరూ ఎక్కడెక్కడ శుభ్రం చేసి ఆ ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ ఇట్లా అందరూ కూడా ఫస్ట్ ప్రైజ్ ఇవ్వడానికి కమిటీ తరఫున అందరూ కూడా సహకరిస్తున్నారు. ముఖ్యంగా చైర్మన్ గారు అడిగినందుకు మా కాలనీకి ఏమైతే నిధులు కావాలని నేను ఇప్పుడే అధ్యక్షుడు చెప్పినట్టు వారు అన్ని చేస్తారని ఆశిస్తున్నాను. Thank you అందరూ.
కోఆర్డినేటర్ కోట మోహన్ గారు మాట్లాడుతున్నారు.
ఈరోజు మన జర్నలిస్ట్ కాలనీ సంక్రాంతి సందర్భంగా చేపడుతున్న కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన మున్సిపల్ చైర్మన్ మన్నేపల్లి అయ్యప్ప సింగ్ గారు, అదేవిధంగా గౌరవనీయులు అభివృద్ధి కమిటీ అధ్యక్షులు రాజేంద్ర.
గౌడ్, మరి ఆలయ కమిటీ అధ్యక్షులు శివరాజన్న గారు, మీరందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది జర్నలిస్ట్ కాలనీ గత కొన్ని సంవత్సరాలుగా ప్రతి సంక్రాంతికి మేము ముగ్గుల పోటీ నిర్వహిస్తా ఉన్నాం.
రికార్డ్ అవుతుందన్న.
మరి ఈసారి జరిగిన ఏదైతే ముగ్గుల పోటీ ఉందో ఇది అభివృద్ధి కమిటీలో నిధులు లేవు. మరి స్వచ్ఛందంగా అశోక్ గారు, రాజేంద్ర గౌడ్ గారు, మరి అరుణ్ గారు, ఇంకా ఇతర కొంతమంది డొనేషన్ చేసి స్వచ్ఛందంగా విరాళాలు ఇచ్చి ఈ యొక్క ప్రైజులు వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. మరి అందుకు వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఇక్కడ చైర్మన్ గారు ఉన్నారు కాబట్టి ఒక రెండు మూడు మనం ఈవెంట్ చెప్పుకుందాం, సమయం తక్కువ ఉంది. అన్న మాకు ఒక మూడు ఇక్కడ గుడికి ఎదురుగా ఒకటి, అక్కడ చౌరస్తా ఒకటి, అక్కడ లాస్ట్ రోడ్డు పట్టిలో కలర్ బంధువులు పెద్దగా పెడితే ఇంత తక్కువ సమయంలో మాకు కొంచెం బాగుంటుంది. ఎందుకంటే దొంగల ఎక్కువగా ఉంది. మరి అంతేకాకుండా ఈ రోడ్డు మురుగుకాలం లేవు. గత కొన్ని సంవత్సరాలుగా కూడా మేము అనేక సార్లు వారికి విజ్ఞప్తి చేస్తూనే ఉన్నాం. మరి అవి ఇంకా పెండింగ్ ఉన్నాయి కాబట్టి మీరు అన్యతగా భావించకుండా ఉన్న తక్కువ సమయంలో ఈ కొన్ని కోరికలు తీర్చాలని భావిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఆలయ కమిటీ అధ్యక్షుడు శివరాజు గారు మాట్లాడుతున్నారు.
ఈరోజు సంక్రాంతి ఉత్సవాల్లో భాగంగా మనము ఆలయ మరియు అభివృద్ధి మహిళా ప్రతినిధుల కమిటీలచే అనేక రకాల కార్యక్రమాలు చేస్తూ నిన్నటి రోజు ఆర్మూర్ ప్రాంతంలో ఎక్కడి లేని విధంగా భోగి మంటల కార్యక్రమాన్ని మహిళా ప్రతినిధులు చాలా చక్కగా కోలాలు ఆడుతూ బ్రహ్మాండంగా చేసినందుకు ముఖ్యంగా మహిళా సోదరులందరికీ అభినందనలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమం ఈరోజు అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు నిర్వహిస్తూ ఈ యొక్క సాయంకాల సమావేశంలో ఈ యొక్క కార్యక్రమము నిర్వహిస్తున్న అభివృద్ధి కమిటీ అధ్యక్షులు రాజేంద్ర గౌడ్ గారికి, ఈనాటి ముఖ్య అతిథి నా తమ్ముడు అయ్యప్ప శ్రీనివాస్ మున్సిపల్ చైర్మన్ లావణ్య గారికి మరియు అభివృద్ధి కమిటీ ప్రధాన కార్యదర్శి పృథ్వీరాజు గారికి, ట్రెజరర్ సదానందం గారికి మరియు గౌరవ అధ్యక్షులు గడ్డం శంకర్ గారికి, ఆలయ అభివృద్ధి కమిటీ కోఆర్డినేటర్ ఒక్కర భూమన్న గారికి, ట్రెజరర్ అరుణ్ గారికి మరియు కాలనీ పెద్దలకు, ముఖ్యంగా మహిళా సోదరి మనందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే ఇంతకుముందు వేదిక మీద ఉన్న పెద్దలు చెప్పడం జరిగింది, ఎప్పుడు మన సమస్యలు ఉంటే ఉంటాయి. గత 12 సంవత్సరాల నుంచి ఈ యొక్క కాలనీ ఎంత వెనుకబడిపోయిందో అందరికీ తెలుసు. ఈ యొక్క కాలనీ పెద్దలందరూ కలిసి
జర్నలిస్ట్ కాలనీ అభివృద్ధి కమిటీ వారిని నిజంగా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ముగ్గుల పోటీ అంటే ముగ్గులు వేయడం మాత్రమే కాదు, మన సంస్కృతిని భావితరాలకు తెలియజేయడం అని నేను భావిస్తాను. సంక్రాంతి పండుగ వచ్చిందంటే చాలు, చిన్నలు పెద్దలు అందరూ ఉదయాన్నే లేచి తమ ఇంటి ముందు చక్కగా ముగ్గులు వేస్తారు. వాటిని చూసి సంబరపడతారు. ఇంకా వాటికి ప్రైజులు కూడా ఇస్తున్నారంటే వాళ్ళ ఆనందం మాటల్లో చెప్పలేనిది. మరి ఇంత మంచి ఎంకరేజ్ చేస్తున్నటువంటి ఆలయ కమిటీ అధ్యక్షులు మన శివరాజన్న గారికి, కాలనీ అధ్యక్షులు రాజేంద్ర అన్న గారికి, అలాగే కాలనీ కమిటీ వాళ్ళందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.